జనవరిలో భూభారతి యాప్ మరి అన్ని ఆప్షన్లతో కొత్త ఏడాది అందుబాటులోకి వచ్చేటటువంటి అవకాశం ఉన్నట్టు తెలుస్తూ ఉంది. మరి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. మరి ఒకే గొడుగు కిందికి రెవెన్యూ, సర్వే, స్టాంప్స్ అండ్ మరి రిజిస్ట్రేషన్ విభాగాలు, ఈ మూడింటి కోసం ప్రత్యేక వెబ్ పోర్టల్. మరి 5 పైలట్ గ్రామాలలో భూధార్ కార్డులు రెడీ. మరి సిరిసిల్ల, సిద్దిపేట జిల్లాల ధరణి ఫోరెన్సిక్ ఆడిట్ ప్రాథమిక రిపోర్టు అందింది. మరి అక్రమాలు బయట పెడతాం. మరి భూమార్పిడి పేరుతో దోచుకున్నది గత పాలకులేనని మండిపాటు. మరి అన్ని ఆప్షన్లతో కూడినటువంటి భూభారతి యాప్ను కొత్త ఏడాది జనవరిలో అందుబాటులోకి తెస్తామని మరి రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాత్రం వెల్లడించినట్టు తెలుస్తూ ఉంది, ప్రకటించినట్టు తెలుస్తూ ఉంది. మరి revenue, survey, stamps and registration విభాగాలను ఒకే గొడుగు కిందికి తెస్తున్నామని, ఇందుకోసం ప్రత్యేక వెబ్ పోర్టల్ను రూపొందిస్తున్నామని కూడా చెప్పిండ్రు. మరి రాష్ట్రంలోని భూములకు 3 విడతల్లో భూధార్ కార్డులు మరి ఇవ్వనున్నట్లు ఆయన మరి వెల్లడించినట్లు మనకు ఒక వార్త తెలుస్తూ ఉన్నది.